నమస్తే, స్టూడియో ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. కూకట్పల్లి కేపీహెచ్బిలో కార్పొరేట్ సెలూన్లు లేదా నాయి బ్రాహ్మణుల పొట్టలు కొడుతున్నారు. కార్పొరేట్ సెలూన్ పెట్టొద్దు అని ఈ రోజు మేము కేపీహెచ్బిలో భాగ్యనగర్ సాయిబాబా టెంపుల్ ఆపోజిట్ లో నాయి బ్రాహ్మణులందరం కూడా పెట్టొద్దని వాళ్ళకి విన్నవించడం జరిగింది.
నాయి బ్రాహ్మణ సంఘం ఐక్యత, నాయి బ్రాహ్మణ సంఘం ఐక్యత, జై నాయి. కార్పొరేట్ సంస్థలు, కార్పొరేట్ సంస్థలు, కార్పొరేట్ సంస్థలు, కార్పొరేట్ సంస్థలు, జై నాయి. నాయి బ్రాహ్మణ సంఘం ఐక్యత, నాయి బ్రాహ్మణ.
ఈరోజు సమావేశం ఏంటంటే కేపీహెచ్బి కాలనీ, కూకట్పల్లి కేపీహెచ్బి కాలనీ భాగ్యనగర్లో సాయిబాబా టెంపుల్ ఎదురుగా ఒక కార్పొరేట్ సంస్థ వాళ్ళు నూతనంగా ఒక సెలూన్ ఏర్పాటు చేస్తున్నారు. దానికి మేము ఎప్పుడో ఒక టెన్ డేస్ బ్యాక్ చెప్పాము ఆల్రెడీ వద్దని కూడా. మేము వద్దనం కూడా. ఇంకోటి, ఎవరు షాప్ మీదకి వచ్చారో వాళ్ళ షాప్లో మీద దౌర్జన్యంగా వాళ్ళ కొట్టడానికి వెళ్ళారు, కొట్టిరు కూడా. ఇది అన్యాయం కాదా? మేము వాళ్ళకి ఏమనకుండా ఈరోజు వెళ్ళి చిన్న టెంట్ వేసుకొని పెట్టద్దు, మా డిస్టెన్స్ ప్రకారము మీరు రూల్స్ పాటించండి అని ప్రేమతో చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా వీళ్ళు పోలీసులను పిలిపించి మా మీద కేసులు, దౌర్జన్యంగా కేసులు పెట్టాలని చూస్తున్నారు వీళ్ళు. దీనికి రాజకీయ నాయకులు కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, మీ విలేకరులు కానీ మాకు ఎల్లప్పుడూ అండగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.